కానీ
మినిమంలో మినిమం ఎంత సంపాదిస్తావు?
ఒక ఎనిమిది వందలు అలా చేసుకోవచ్చు తినడానికి.
ఇప్పుడు ఎదరా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉన్నాడండి,
అప్పుడు మళ్ళీ పక్కగా ఆ పక్కగా ఉండాలి. ఇంకా ఇప్పుడు మన దగ్గర కరెక్ట్గా లేవు కాగితాలు అనుకో, ఇలాంటి తప్పు రోడ్లోకి వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా అన్నీ ఉన్నాయా లేదా?
మనకు అన్నీ ఓకే.
మరి ఇప్పుడు తుప్పల్లోకి ఎందుకు వెళ్తున్నావు? ఓకే సార్,
ఆ పక్కన లొకేషన్ బాగుంటుంది, అక్కడ కూర్చోడానికి అక్కడ చెట్టు దగ్గర.
టైం నాకు ఇచ్చినందుకు చాలా thanks sir. Sir కాదు మా బావగాడే. చెప్పు గురు, అసలు ఏంటి ఆటో ఆటో తీసుకోవడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా నాకు? హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే కొత్త ఆటో కొనుక్కుందాం అనుకుంటున్నానండి. కానీ ఇక్కడ ప్రజెంట్ వ్యాపారం అనేది బాగుందా లేదా అన్నది ఫుల్గా చూసుకుని కొందామని చెప్పేసి మా బావ, మా తమ్ముడు, మా అన్నయ్య, మా మామయ్య వీళ్ళందరూ కూడా ఆటోలే నడుపుతారండి. అసలు వ్యాపారం ఎలా ఉంది అని తెలుసుకుని లోపలికి వెళ్ళడం బెటర్ అని చెప్పేసి ఒక రోజు మా బావతో అసలు ఎంత సంపాదిస్తున్నాడు ఏంటని మీకు కూడా ఒక అవగాహన వస్తుందని చెప్పేసి వీడియో అనేది చేస్తున్నానండి. ముందుగా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే కొట్టండి. ఏంటి విషయాలు ఎలా ఇవాళ ఎక్కడెక్కడికి వెళ్తున్నాం? కాకినాడ వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాను. వ్యాపారం చేయడానికి కాకినాడ బెటర్ మన ఊరు నుంచి.
కాకినాడ వెళ్ళిపోతాం అనుకుంటున్నాను.
ఓకే, అసలు ఈరోజు డే ఎలా ఉంటుందో చూద్దాం, బాగుంటే ఆటో కొనుక్కుందాం. మా ఊరు నుంచి అయితే ఎట్టైనా చేసుకోవచ్చండి. కాకినాడ వెళ్ళొచ్చు, ద్రాక్షారం వెళ్ళొచ్చు, రాజమండ్రి వెళ్ళొచ్చు, రావులపాలెం వెళ్ళొచ్చు, ఎటు సైడ్ అయినా యానం వెళ్ళొచ్చు, అమలాపురం కూడా వెళ్ళొచ్చు. మా బావ అయితే కాకినాడ వెళ్దాం అన్నాడు. రెండు టికెట్లతో అయితే బయలుదేరమండి, రెండు వందల ఆయిల్ కొట్టించుకుని. మాది రామచంద్రపురం అండి. రామచంద్రపురం నుంచి అయితే కాకినాడకి ఒక నాలుగు స్టాప్లు ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది అయితే చోడవరం, ఎదరికెళ్తే ఇంకా నరసరావుపేట, వేలంగి, కరప, నడకుదురు, ఇలా ఒక నాలుగు స్టాప్లు అయితే ఉంటాయండి. మేము యాక్చువల్లీ కాకినాడ వెళ్ళేసరికి మా బావ అయితే ఓ మూడు వందలు ఎంతో సంపాదించేసాడండి ఆడతా పాడతా.
ముప్పై రూపాయలు అంటే ముప్పై రూపాయలు అంటే ఏమవుతుందమ్మా మాకు? ఆయిల్ ఆయిల్ కూడా రాదు మాకు ముప్పై రూపాయలకి. వంద రూపాయలు అంటే కొట్టించుకోవాల్సి వస్తుంది ఆయిల్. అదేంటి పరిస్థితి? నలభై రూపాయలు టికెట్ ముప్పై రూపాయలు అని మాట్లాడుతున్నారు జనం. ఏమనంటే ఆటో వాళ్ళు తినేస్తారు డబ్బు అంటున్నారు.
ఎక్కిని రెండు టికెట్లే కానీ వంద క్వశ్చన్స్ ఉంటాయి, అది నాకు తెలుసు. ఒకప్పుడు నేను ఆటో డ్రైవర్ని. ఇదే కాకినాడ ఘాటీ సెంటర్ అండి. ఆల్రెడీ నువ్వు ఆటో డ్రైవర్ అంటున్నావు కదా, ఎందుకు ఆటో గురించి మళ్ళీ తెలుసుకుని వెళ్ళడం అంటే, యాక్చువల్లీ అప్పుడు సంవత్సరం క్రితం వ్యాపారం వేరండి, ఇప్పుడు వ్యాపారం వేరు. అంటే ఆటోలన్నీ పెరిగిపోయినాయి, సర్కిల్ అలాగే ఉందా లేదా అని. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే జ జగన్నాథ్ గారి బ్రిడ్జ్ అండి ఇది. మేమైతే చాలా లేట్గా బయలుదేరామండి. వచ్చేసరికి అయితే పన్నెండు అలాగ అయిపోయింది. మా బావ గంట తిరిగాడు, బొంగరంలో తిప్పాడు ఆటోనైతే. బాలచెరువు ఇది జిల్లా పరిషత్ జంక్షన్ అండి ఇది. ఇదైతే భానుగుడి జంక్షన్ అండి. ఇదైతే కోకిలా సెంటర్ అంటారండి. ఇక్కడ ఇటు నుంచి కాంప్లెక్స్ రైట్కి వెళ్తే కాంప్లెక్స్కి వెళ్తారు. వినాయక్ కేఫ్ ఇవన్నీ దగ్గర దగ్గరే. ఇది అచ్యుతాపురం రైల్వే గేట్ అండి. ఇది కుళాయి చెరువు పార్క్ అండి. ఇది ఇది గాంధీ పార్క్ అండి. ఇది మా సుబ్బయ్య గారి హోటల్ అండి. ఇది అయితే ఎస్ఆర్ఎంటి మాల్ అండి. అన్న క్యాంటీన్ లో భోజనం చేద్దామని వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి భోజనాలు అయిపోయినాయి అంటండి బాబు. దేనికన్నా అదృష్టం ఉండాలా. మేమైతే త్రిపుర మీల్స్ కి అయితే వచ్చామండి. కుళాయి చెరువు ఒకలమ్మ గుడి పక్కనే ఉంటదండి ఈ హోటల్ అయితే. ఈ హోటల్ చూడడానికి చిన్నదిగా ఉంది కానండి, ఇంట్లో వండుకున్నట్టు ఉన్నాయండి భోజనాలు. జనం చూసారండి, ట్రస్ట్ వాళ్ళు ఎవరో ఫ్రీ భోజనాలు పెడుతున్నారంట కరోనా టైం నుంచి. తిన్న అరగంట దాకా గ్యాప్ ఇచ్చాడండి మా బావ. ఇంక మళ్ళీ మొదలెట్టాడండి. బొంగరమే బొంగరం, గిరగిర గిరగిర తిరగడమే. కాకినాడ జేఎన్టీయూ అంటారు కదండి, అది ఇదే అండి. సాయంత్రం నాలుగు ఐదు అవుతుందండి. మధుస్ దగ్గర ఆపాడండి. టీ ఎక్కడ చాలా బాగుంటది బావా, ఇక్కడ తాగుదాం అన్నాడండి. నిజంగా టీ తాగానండి, నెక్స్ట్ లెవెల్. ఇక్కడ టిఫిన్స్ కూడా ఉంటాయంటండి. ఒకసారి అయితే రీల్ చూసాను. మరి మీరు టిఫిన్లు తింటే కింద కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయి. సాయంత్రం ఏడండి, మళ్ళీ ఇంకో రెండు వందల ఆయిల్ అయితే కొట్టించాడు మా బావ.
కడప వ్యాలింగ్ వ్యాలింగ్ రామచంద్రపురం వ్యాలింగ్ వ్యాలింగ్ రామచంద్రపురం
అంతే అండి, అలా టికెట్లు ఏరుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు మీరు చూసేది అయితే పూలంతనండి. ట్రాఫిక్ ఉంటుందండి సాయంత్రం అయితే, ఇంకా కిక్కిరిసిపోద్ది మాట అండి.
వ్యాలింగ్ రామచంద్రపురం దూరంగా రామచంద్రపురం అనే రామచంద్రపురం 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 ఆగు పక్కన ఆగుదా ఆగు. రామచంద్రపురం రామచంద్రపురం వ్యాలింగ్ వ్యాలింగ్ రామచంద్రపురం.
మా బావ అయితే ఆ టైం కల్లా ఒక ఎనిమిది తొమ్మిది వందలు అయితే సంపాదించేసాడండి. అప్పటికే అయిపోయింది టార్గెట్, ఆయిల్ అయ్యి తీసేసి. ఆ మరుసటి రోజు అయితే మా బావతో ప్రశాంతంగా మాట్లాడాను. ఏం మాటలన్నది ఇప్పుడు చూద్దాం.
వ్యాపారం ఎలా ఉంటుంది? ఓకేనా? ఒకవేళ నేను ఆటో తీసుకుంటే సర్వైవ్ అవ్వగలమా? బాగుందా లేదా?
వ్యాపారం అయితే ఏముంది, ఓ పక్క నుంచి ఏమో ఫ్రీ బస్సులు అంటున్నారు. ఈ ఫ్రీ బస్సులు కానీ వచ్చినాయి అంటే ఆటోమేటిక్గా ఇంకా
ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది?
ప్రజెంట్ అయితే బాగానే ఉంది. కానీ
మినిమంలో మినిమం ఎంత సంపాదిస్తావు?
లేదంటే రోజుకు ఒక ఎనిమిది వందలు అలా చేసుకోవచ్చు నెలకే.
కొంచెం ఇలా డ్రైవింగ్లో ఇబ్బందిగా ఉంది, కొంచెం ఎక్కడైనా పక్కన ఇటు మాట్లాడుకుందామా?
ఓకే, ఎదర ఆగుదామా? ఇదిగో ఎదర బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. అదిగో ఏదన్నా మనం మామూలుగా వెళ్దామన్నా ఇంకో పోలీసు వాళ్ళు బ్రేక్ ఇన్స్పెక్టర్లు అది వ్యవహారం.
ఓకే.
ఇంకా ఎక్కడికైనా ఏం బతుకుతాం తిరిగి. ఇంకా ఆ టైంలో ఏం చేస్తాం, టికెట్లు ఉన్నా దించుకుని పక్కెట్టుకోవాలి.
ఓకే.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకో పర్లేదు. ఇప్పుడు మన దగ్గర కరెక్ట్గా లేవు కాగితాలు అనుకో, ఇలాంటి తప్పు రోడ్లోకి వెళ్ళాల్సి వస్తుంది.
నీకు అన్నీ ఉన్నాయా లేదా?
మనకు అన్నీ ఓకే.
మరి ఇప్పుడు తుప్పల్లోకి ఎందుకు వెళ్తున్నావు?
మీరు పక్కన పెడదాం అన్నారు కదా సార్ ఇందాక.
ఓకే ఓకే ఓకే, అలాగైతే ఓకే.
మనకు అన్నీ ఉన్నాయా, వెళ్ళమంటారా? డైరెక్ట్ తీసుకెళ్తాను సార్, ఆ గొడవ ఏం లేదు.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
మా జనాలకు ఉపయోగపడేలాగా ఏమన్నా నాలుగు మాటలు మనం.
కాదు, అందుకే సార్ ఇలా తీసుకొస్తున్నాను.
Okay sir, okay.
పక్కన లొకేషన్ బాగుంటుంది అక్కడ కూర్చోవడానికి, అక్కడ చెట్టు దగ్గర. నిజంగా అక్కడ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, వాళ్ళు నిజంగా టికెట్లు ఉన్నాయనుకో, ఎదరికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అక్కడేమో బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. మనకు అన్ని కరెక్ట్గా ఉన్నా సార్ వాళ్ళు ఏదో ఒకటి అడుగుతారు కదా సార్, తెలియదేముంది.
ఇప్పుడు కాకి చొక్కలేదు సార్ మీకు, అదే అడుగుతారు కదా.
అది కాకి సెట్ ఉంది సార్, బండిలో ఉంది.
చెప్పు గురు, అసలు ఏంటి ఆటో ఆటో తీసుకోవడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా నాకు? ఇప్పుడు నేను కోవిడ్ రిటర్న్ అయ్యాను, నీకు తెలిసిందే.
కొత్తోడు కాదు కదా, ఎలాగైనా
ఫీల్డ్ గురించి ఓకే బాబా, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందండి?
ప్రజెంట్ అయితే బాగానే ఉంటుంది, చేసుకోవాలి మరి, కష్టపడాలి, కష్టపడితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మనం రోడ్డు మీదకి వెళ్ళామంటే ఆటోమేటిక్గా బోలు ఆటోలు ఎక్కువైపోయినాయి, బైకులు ఎక్కువైపోయినాయి.
అవును,
దానికి తగ్గట్టుగా మనం వ్యాపారం చేయాలంటే కనీసం లేదంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడతారు కానీ చేయలేకపోతున్నాం. రోజుకి ఒక
మినిమమ్ ఎంత ఆయిల్ కొట్టించుకుంటున్నావు, ఎంత తీస్తున్నావు?
రోజుకి ఒక ఎనిమిది వందలు అవుతుంది మొత్తం ఆయిల్ అన్నీ పోయి అంటే ఒక ఎనిమిది వందలు.
ఇప్పుడు నెలలో పోలీసులు ఎన్నిసార్లు ఆపుతారు? ఇప్పుడు మనకు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు కనిపించారు అక్కడ, అలాగే ఎన్నిసార్లు ఉండొచ్చు నెలలో?
అవును, చెప్పలేము, నెలలో ఎన్నిసార్లు అని అన్నీ ఉండదు కానీ చెప్పలేము. మనకు మనకంతా కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా ప్రూఫ్స్ రికార్డు మనకి కాకి షర్ట్ వేసుకుని వెళ్ళామంటే అన్నీ కరెక్ట్గా ఉంటే మనల్ని ఎవరు ఆపరు.
మన టైం బ్యాడ్ అయితే బుక్ అవుతాం.
మొత్తం అన్నీ కరెక్ట్గా ఉంటే వాళ్ళు ఎందుకు ఆపుతారు? జనం కూడా జనాలు ఎక్కించి వెళ్ళినప్పుడు కూడా దాన్ని తగ్గట్టుగా ఎక్కించుకుని వెళ్ళాలి.
ఓకే,
ఒక ఇరవై మందిని పదిహేను మందిని ఎక్కించేద్దాం, డోర్ల మీద కూర్చోబెట్టేసేద్దాం అంటే ఎక్కడ అవుతుంది?
అదా ఓకే. నేను ఆటో తీసుకుంటే సర్వైవ్ అవ్వగలనా లేదా?
ఆటో తీసుకుంటే నీ అలాగా అప్పుడులాగా నువ్వు ఎలా
అంటే అప్పట్లో ఉందా లేదా వ్యాపారం? మనం కాకినాడ అది వెళ్ళాం, ఏదో సర్ సర్వీస్ కోసమని వెళ్ళాం, చూశాను.
వచ్చి చూసావు కదా ఆ రోజు నువ్వు,
నీకైతే నువ్వు అంతా కష్టపడితే ఆ రోజు నీకు వచ్చిన ఇన్కమ్ ఎంత?
అది బట్టి అది
నేనైతే చూశాను, మన వాళ్ళకి కూడా తెలియాలి కదా, ఇప్పుడు నీ నోటితోనే చెప్పు.
టైం కూడా మనం వెళ్ళేది పదకొండున్నర ఆ టైంకి వెళ్ళాం, లేట్ అయిపోయింది బాగా. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చేసుకుని భోజనం గట్రా చేసి అన్నీ చేసుకుని వచ్చినప్పటికి కనీసం ఒక ఏడు ఎనిమిది గంటలకల్లా కష్ట అలా కష్టపడి వచ్చినప్పటికి లేదంటే ఒక వెయ్యి రూపాయలన్నా కన్ఫామ్గా చేయాలి.
మ్యాక్సిమం మీరు తొమ్మిది వందలు ఎనిమిది వందలు అనేది తీయగలుగుతున్నారు.
అది తీయగలిగామంత అంతవరకు వ్యాపారం.
అలా ఉంది ఇక్కడ వ్యాపారం. మీకు ఓకేనా? ఇలా హ్యాపీగా ఉందా ఆటోలో లేదా?
పదిహేడు సంవత్సరాల నుంచి ఆటో ఫీల్డ్ మాది.
మీరు ఉన్నారు సార్, నాకు తెలుసండి. అసలు బాగుంటుందా బాగోదు? ఒకవేళ ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ చూస్తారండి, ఆటో కొనుక్కోవాలనుకుంటారు. ఆటో కొనుక్కోవాలంటే మీరు దానికి వాళ్ళకి ఓకే రండి అనడానికి అవకాశం ఏమన్నా ఉందా? ఒక్కొక్కరు చూస్తారు కదా సార్. ఇప్పుడు ఎవడో ఉంటాడు ఆటో కొనుక్కోవాలనుకుంటాడు సార్, వాళ్ళకి ఏదన్నా మీరు చిన్న సలహా, వద్దు బాబు దీంట్లో అనుభవం ఉంటేనే దిగండి, లేదంటే మానేయండి అనేది చెప్పండి సార్.
అది వాస్తవం. అనుభవం ఉంటేనే దిగాలి తప్ప మనం కొనుక్కుని దిగిపోయాక రెండు చేతులు ఎత్తాలి అంతే, ఇబ్బంది పడాలి కదా.
అందులో నీకేం తెలియకపోతే నువ్వు రాకు, అందులో తెలుసుకుని దిగాలి.
అది తెలిసి ఉంటేనే రావాలి.
నేను ఫీల్డ్ అనేది కంపల్సరీ తెలుసుకుని దిగండి. ఈ ఒక్క ఆటో ఫీల్డ్ అనే కాదు, నువ్వేదో చేయాలనుకుంటున్నావు, చేయాలనుకుంటున్నాడు కంపల్సరీ దాని గురించి గ్రౌండ్ వర్క్ అనేది జరగాలండి కంపల్సరీ. అది చేసుకుని అయితే దిగండి. నేనైతే ఫస్ట్ నుంచి నేను డ్రైవర్నే, సో నాకు అసలు ఆటో ఉండేది సంవత్సరం క్రితం ఆటో ఉండేది, పన్నెండు సంవత్సరాలు ఆటో నడిపానండి. ఆప్టింగ్ డ్రైవర్లుగా కూడా తిరిగాను. అంటే ఓన్ వెహికల్స్ ఉంటాయండి, డబ్బున్న వాళ్ళు ఓన్ వెహికల్ తీసుకుంటారు. ఆ లాంగ్ ట్రిప్ వెళ్తున్నప్పుడు డ్రైవర్ అవసరం అవుద్ది. అంటే లోకల్ అంటే వాళ్ళు తిప్పేసుకుంటారు, కానీ లాంగ్ డ్రైవ్ అనే దానికి ఒక డ్రైవర్ని పెట్టుకుంటారు. అలాగే ఆప్టింగ్ డ్రైవర్గా నేను చాలా మూడు నాలుగు సంవత్సరాలు అయితే కష్టపడ్డానండి, నేను చేశాను. మీకు ఒక అవగాహన వస్తుందని, అంటే మీకే గ్రిప్ ఉంటుంది. ఒక్కొక్కరు ఎలక్ట్రీషియన్ ఉంటారు అంతే కదండి, ఒకళ్ళు ఎలక్ట్రీషియన్ ఉంటారు, ఒకడేమో ప్లంబరు, ఇంకా ఏముంటాయి బోల్డ్ వర్క్స్ ఉంటాయి. మీకు అందులో ఏదైతే అనుభవం ఉందో దాని మీద ఫోకస్ చేయండి. ఇదంటే నాకు ఇష్టమైన వర్క్, నేను చేయగలిగే వర్క్ కాబట్టి నేను దీని గురించే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you guys. ఇంత టైం నాకు ఇచ్చినందుకు చాలా thanks sir. Sir కాదు మా బావగాడే. ఏం చెప్పు బావ, చెప్పు, ఏం భయపడు చెప్పు.
చెప్పడానికి ఏముంది సార్, అదేంటి అదే మా బావ చెప్పాడు మొత్తం అంతా, ఇంక నేను చెప్పడానికి ఏముంది.
బా ఓకే, thank you.
అవును సార్, అదండి. ఓకే.